ఈ అకాల వర్షాల వల్ల ఎంతోమంది ఇళ్ళని, తమ తమ చేసే వృత్తుల్ని, ఎన్నో ప్రాణ నష్టాలని, ఎన్నో విధంగా ఇబ్బందులు గురి అయ్యారు. సో ఈ వరద నష్టంలో భాగ భాగంగా మా ఫోటోగ్రాఫర్లు చాలామంది దయనీయ స్థితిగా ఉన్నారని మా మానవతా దృక్పథంతో కంచికచర్ల వీర్లపాడు మండలాల ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్ కొంతమేర నగదు సహాయాన్ని చేయడానికి ముందుకొచ్చారు. సో ఈ ఈ దెబ్బతిన్న ఫోటోగ్రాఫర్లకి మా వంతు సహాయంగా కొంత నగదుని మా ఫోటోగ్రాఫర్ వెల్ఫేర్ అసోసియేషన్కి పంపించడం జరిగింది. సో ఈ దీనివల్ల మా ప్రాంతంలో జరిగిన ఈ వరద నష్టంలో ఎంతో కొంత మేము చేసిన సహాయం వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటాయని, అలాగే ప్రభుత్వాలు కూడా మమ్మల్ని గుర్తించి మా ఫోటోగ్రాఫర్లందరినీ కూడా ఇంత ఇబ్బందులు గురైనందువలన మమ్మల్ని కూడా గుర్తించి ఆదుకోవాలని ప్రభుత్వం తరఫున కూడా మా వీర్లపాడు మండలం, కంచికచర్ల మండలాల అసోసియేషన్ తరఫున కోరటం జరిగింది. రారా రే.
దగ్గర నుంచి రమేష్ అన్న రాన్న. అందరూ అందరూ అంటే పాటలు ఎంత పడతాం అది.